హాయ్ ఫ్రెండ్స్, నిన్నైతే మరి ఫ్రైడ్ రైస్ కోసమని తెప్పించాను కదండి చికెను. అది మనకి బ్రెస్ట్ పీస్ కావాలని చెప్పేసి ఫుల్గా వీళ్ళు కొట్టించుకొచ్చేసారనమాట ఇది. అయితే నేను కొంచెం కాళ్ళు అవి తీసుకురండి, నేను నెక్స్ట్ తర్వాత నేను చికెన్ కర్రీను మా స్టైల్లో ఏంటది బిర్యానీ పలావ్ చేస్తానంటే వీళ్ళు కొట్టించుకొచ్చారండి. ఇదైతే కింద పడిపోయింది, కొట్టించుకొచ్చారు. సర్లే అని చెప్పి నేనైతే అది చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేస్తున్నా. చికెన్ షాప్ వాళ్ళకైతే హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు, ఇవి కొడుతున్నందుకు. మనకి ఇది కొట్టడం కూడా అవ్వట్లా.
స్లోగా కొట్టు, ఆ బొక్కు ఇరిగిపోద్ది.
ఎరగతలే, బాగానే కొడుతున్నా కదా. చిన్ని బాబు వచ్చి నేను ఏంటో చేస్తున్నా, సౌండ్ చేస్తున్నాను వచ్చి చూస్తున్నాడు. ఇదైతే ఇంకా పీసెస్ ముక్కలుగా కట్ చేసేసి మనం ఉప్పు నీళ్ళు అయితే పెట్టేస్తానండి నేను. ఉప్పు నీళ్ళలో పెడితే ఒక గంట సేపు బాగుండిద్ది, మంచి టెండర్గా ఉండిద్ది అనమాట చికెను. బాగానే కొట్టా, చికెన్ షాప్ ముక్కల్లానే బాగానే వచ్చినాయి. ఈ ఆయుధాలన్నీ ఉండబట్టి సరిపోయింది, కానీ లేకపోతే కత్తిపీటతో కోసుకోవాల్సి వచ్చేది. మనకు ఒక సబ్స్క్రైబర్ అయితే అడుగుతున్నారండి మా స్టైల్లో పలావ్ చేయమని, ఇంకా వాళ్ళ కోసం అని చెప్పి చేస్తున్నాను ఈరోజు. దుర్గా అని మన సబ్స్క్రైబర్ ఉన్నారు, మా స్టైలు పలావ్ చేయమని చెప్పి అడిగారు. ఇదిగోండి కట్ చేస్తాను. పలావ్ చేయమని చెప్పి అడిగారండి, అందుకనే మాస్ పలావ్ అలాగే మా స్టైల్లో కోడి కూర అయితే చేద్దామని చెప్పేసి చికెన్ తెప్పించా. దాంట్లోనే కాళ్ళు అయితే తెప్పించా. కాళ్ళు అవి చాలా బాగుంటాయండి. దాని రసం అది కర్రీలో దిగిద్ది కదా, బాగుండిద్ది, అందుకనే నేను తెప్పించా. ఇప్పుడైతే ఇది నీట్గా క్లీన్ చేసుకొని ఉప్పు నీళ్ళలో అయితే పెట్టుకుంటా నేను చికెను. ఇగోండి ఉప్పు అయితే వేసుకుంటున్నాను నేను ఇందులో. సాల్ట్ అయినా ఉప్పు అయినా ఏదైనా పర్లేదు, కొంచెం వేసుకున్న సాల్ట్. అలాగే ఒక 2 గ్లాసులు వాటర్ అయితే పోసుకుంటున్నా. నేను ఒక గంట ఆగిన తర్వాత చేస్తాను. ఈ లోపు అయితే ఇది బాగా ఉప్పు నీళ్ళల్లో పట్టుకుండిద్ది కదా, బాగుండిద్ది అనమాట. ఇట్లా ముక్క మునిగే వరకు పోసుకుంటే సరిపోతుంది. మీరు కూడా ఉప్పు నీళ్ళల్లో వేసుకుని ట్రై చేయండి, చికెన్ కర్రీ చాలా బాగుండిద్ది. పీసెస్ అయితే చికెన్ ముక్కలు అయితే మంచి పిండి పిండిగా వస్తాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ అద్దరిపోద్ది అనమాట. ఇప్పుడు రైస్ కూడా నానపెట్టేసుకుంటా, దాంతోపాటే ఒక గంట సేపు రైస్ కూడా నానపెట్టుకుంటా.
ఇప్పుడు ఈ లోటాతో అయితే ఒక లోటా రైస్ అయితే తీసుకుంటున్నాను నేను. నార్మల్ అదే మనం అన్నం వండుకుంటాం కదండి, మామూలు బియ్యమే, ఏమంటారు సోనా మసూరియా అవి చెప్తారుగా, అయ్యానండి నార్మల్ రైస్ మనం అన్నం వండుకునేవి. ఇవి కూడా కొంచెం కడిగేసుకుని నానపెట్టి పక్కన పెట్టేస్తాను. నేను ఇవి నానపెట్టుకుంటున్నాను కాబట్టి, ఇవి బియ్యం పాతవి అయినప్పటికీ నానబెడుతున్నాను కాబట్టి 1కి 1.5 అయితే వాటర్ పోసుకుంటే, అదే నేను వండుకునేటప్పుడు చెప్తున్నా. ఇవైతే రైస్ ములిగే వరకు ఇవి కూడా నానబెట్టి పక్కన పెట్టేసుకుంటున్నా. ప్రస్తుతానికైతే వీటికి మూతలు పెట్టేసుకుంటాను. మూతలు పెట్టి అయితే పక్కన పెట్టేసుకుంటా అండి. ఇంక వీటికి ఏమేమి కావాలో అవన్నీ నేను చూసుకుంటాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరైతే మనం వీడియోలోకి వెళ్ళబోయే ముందు, అంటే వంట ఇంకా స్టార్ట్ చేయలేదు కదండి, అందుకనే వీడియోలోకి వెళ్ళబోయే ముందు మరి ఎవరన్నా కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మన వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే మరి ఇందాక రైసు చికెను నానపెట్టుకున్నాను కదండి. ఇప్పుడైతే నేను ఈ బిర్యానీకి కావాల్సిన అన్నీ అయితే రెడీ చేసుకున్నా. ముందుగా అయితే దుర్గాకి హాయ్ అమ్మ దుర్గా, నువ్వు అడిగావు కదా, నీకోసం చేస్తున్నా అనమాట. మాస్ పలావ్ అంటే మనకు పలావ్ బండి దగ్గర దొరికే మాస్ పలావ్ చేసి చూపించమని అడిగిందండి. చాలా రోజులు అయిందండి పాపం, నెల అయిపోతుంది దగ్గర దగ్గర. సర్లే అని చెప్పి నేనైతే ఇంకా చేద్దామని అయితే ఇక వచ్చేసాను. ఇప్పుడైతే నేను ఆయిల్ పెట్టుకున్నా. ఆయిల్లో ఇదిగోండి మరాఠీ మొగ్గ, షాజీరా, అనాస పువ్వు, జాజికాయ వేసుకున్నా అండి. ఇందులో అన్నీ కొంచెం కొంచెం దినుసులేనండి, వాళ్ళు ఎక్కువగా ఏమీ వేసి చేయరు కదా, నార్మల్గా చేస్తారు. కొంచెం కొంచెం దినుసులే నేను కూడా వేస్తున్నాను. అలాగే లవంగాలు యాలకులు కూడా వేసుకుంటున్నా ఇందులో. ఇదిగోండి దినుసులు వేగుతున్నాయి కదా, ఇప్పుడైతే ఇందులో అన్నీ వేసేసుకుందాం మనం. పుదీనా అయితే ఇదిగోండి కడిగి పెట్టుకున్నా, పుదీనా వేసుకున్నా. పుదీనా ఆయిల్లోనే వేయాలి, ఎందుకంటే దాని ఫ్లేవర్ అంతా ఆయిల్లో దిగి రైస్ మంచి టేస్ట్ వచ్చిందండి. ఇదిగోండి ఇప్పుడు దీనికోసం అయితే నేను క్యారెట్, క్యాప్సికము, ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు, 4 పచ్చిమిర్చి వేసుకుంటున్నా అండి. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా సరే అయితే కలిపేసుకున్నాము. ఇది ఫ్రై చేసుకోవాలండి.
ఇదిగోండి, ఇదైతే వేగిపోయినాయి కదా చక్కగా. ఇప్పుడైతే ఇందులో ఏమేమి వేయాలో నేను మీకు చెప్తాను. ఇదిగోండి, అల్లం పేస్ట్ ఒక 2 స్పూన్లు అయితే వేసుకున్నా అల్లం పేస్ట్. అలాగే ధనియాలు జీలకర్ర పొడి, ఇది గరం మసాలా అన్నమాట. అంటే బిర్యానీ దినుసులు కూడా కొన్ని కలిపి చేసినవండి. అంటే బిర్యానీలో వేసేవి తెలుసు కదండి, అవి వేసి చేసినవి. ధనియాలు గరం మసాలాలోనే అనాస పువ్వు అవి వేసి చేశానండి. ఇదిగోండి, ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు, అలాగే కారం. సరే అయితే కలుపుకుందాం. స్మెల్ అయితే మసాలాలు అవన్నీ వేసేసరికి మంచి స్మెల్ అయితే వస్తుంది ఎక్సలెంట్గా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవైతే వేగిపోయినాయి. నేను ఈ లోటాతో లోటా బియ్యం తీసుకున్నా కదండి, అలాగే లోటాన్నర నీళ్ళు అయితే పోసుకుంటున్నా. ఆల్రెడీ నానబెట్టుకున్నాం కాబట్టి. ఇదిగోండి, ఒకసారి అయితే కలిపేసుకుందాము. టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. బిర్యానీకి సరిపడా, ఈ రైస్కి సరిపడా ఉప్పు అయితే వేసానండి. ఓకే, ఇదైతే మూత పెట్టేసి ఒక మరుగు వచ్చేదాకా మూత పెట్టుకొని మరిగించుకుందాము. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదైతే మరుగుతూ ఉంటుంది. వచ్చిన తర్వాత ఎసరులో బియ్యం అయితే వేద్దాం. మరి ఈలోపు అయితే మీరు మన వీడియోకి ఒక లైక్ అనేది చేయండి. అలాగే బిర్యానీ ఎలా ఉంది ఏంటన్నది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, మరి సండే నేను వ్లాగ్ కోసం నేను అడిగాను, 500 లైకులు చేయండి దయచేసి అని చెప్పి, వ్లాగ్ పెట్టడం సండే వ్లాగ్ పెట్టాలంటే చేయండి అని చెప్పేసి అన్నాను. 500 దాటి లైక్స్ చేశారండి. Thank you so much అండి. అయినా మీరు చెప్పంగానే వింటారండి, మంచి బంగారాలు మీరు అందరూ. Thank you so much. అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేస్తే ఇంకా మంచి గ్రోత్ ఉంటుంది వీడియోకి, అందుకని అడుగుతున్నా. లైక్ అయితే కంపల్సరీ చేయండి, మిస్ అవ్వద్దు. ఓకే ఫ్రెండ్స్, మరి ఎసరు వచ్చిందో లేదో ఒకసారి అయితే చూద్దాము. ఇగోండి, చక్కగా వచ్చింది, మంచి స్మెల్ అయితే వస్తుంది. నిజంగా ఎరక్కొట్టేసింది. అంటే మనం ఎప్పుడైనా బగారా చేసుకునేటప్పుడు ఇట్లా మసాలాలు డిఫరెంట్గా వేయం కదండి, అందుకనే మంచి స్మెల్. కారం అది వేయం కదా, అందుకనే స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది. కారం అది వేసి ఇవన్నీ వేసి చేశాను కదా, సూపర్ అంటే సూపర్గా వస్తుంది స్మెల్ మాత్రం. ఈ రైస్ వేసుకున్నాక ఒక్కసారి కదిపాక ఒక 10 నిమిషాలు హైలో, ఒక 10 నిమిషాలు లోలో పెడితే ఇది చక్కగా మగ్గిపోయిద్దండి. ఇప్పుడైతే ఒక ఉడుకు రానిద్దాం ఈ పొయ్యి మీద. స్లిమ్లో పెట్టుకునేటప్పుడు దాని మీద పెట్టుకొని దీని మీద కర్రీ చేసేసుకుందాం. ఒకసారి అయితే చూద్దామండి. ఇదిగోండి, ఆహా ఎంత ఎంత ఎక్సలెంట్గా వచ్చిందో చూడండి. చక్కగా అయితే ఇప్పుడు ఉడుకు పట్టింది కదా. ఇప్పుడైతే మనం లో ఫ్లేమ్లోకి పెట్టేసుకుందామండి. అంటే యువతల పొయ్యి మీదకి పెట్టేసుకుందాం. దాన్ని పెట్టేసుకొని మనం కర్రీ చేసేసుకుందాము. దీన్ని కదిపే పని లేదండి. ఒక 10 నిమిషాలు పావు గంట అయితే కదపాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే మనం కర్రీ చేసుకుందాము. ఇదిగోండి, ఆ బిర్యానీలోకి, ఆ మాస్ బిర్యానీలోకి ఎలా అయితే సెట్ అవుతుందో కర్రీ అట్లా చేస్తాను, ఓకేనా? అయితే బాండి పెట్టాను, వేడెక్కుతుంది. ఆయిల్ కూడా వేసుకుందామండి మనం. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు ఈ పలావ్ అనేది ట్రై చేయండి, లేదంటే ఆ టేస్ట్ మిస్ అయిపోతారు మీరు. అసలు చాలా బాగుంటుందండి ఇట్లా కనుక చేస్తే. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇందులో నేను స్టార్ అనాస్ పువ్వు 2 రెక్కలు వేసుకున్నానండి. ఒక 3 యాలక్కాయలు, 3 లవంగాలు వేసుకుని కొంచెం షాజీరా వేసుకున్నా. ఇప్పుడైతే ఇది వేగుతుంది కదండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం మనం. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుందామండి. పుదీనా చికెన్లో వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వచ్చింది, చాలా బాగుంటుంది. సార్ కలిపేసుకుందాం. ఇదైతే కంపల్సరీ ఎర్రగా వేగాల్సిందేనండి. ఉల్లిపాయలు ఎర్రగా వేగితేనే బాగుండిద్ది అనమాట. కొంచెం అయితే ఉప్పు వేసుకుంటున్నా అండి ఈ ఉల్లిపాయలు అవి మగ్గడానికి. ఓకే, ఇవి ఎర్రగా మగ్గిన తర్వాత మిగిలినవి ఇందులో వేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇవైతే చక్కగా ఇలా వేగిపోయినాయి కదా. మనమైతే మసాలా వేసేసుకుందాం ఇందులో. ఇది ఏం మసాలా అన్నది కూడా నేను చెప్తాను, ఏమేమి వేసామన్నది ఇందులో. ఇందులో అయితే నేను చెక్క, లవంగాలు, ధనియాలు, దాల్చిన చెక్క, యాలకులు, మిరియాలు, గసాలు వేసి చేశానండి. పచ్చి కొబ్బరి వేస్తే మనకి గ్రేవీ వచ్చి డిఫరెంట్ టేస్ట్లో బాగుండిద్ది. ఈ మసాలాలో అయితే నేను పచ్చి కొబ్బరి వేసాను, ఓకేనా? పచ్చి మసాలాలో ఇదైతే ఒక నిమిషం వేపుకుందామండి. వేపుకున్న తర్వాత చికెన్ వేసేద్దాము. నేను మసాలా చేసేటప్పుడు దినుసులు అవి ఏమీ వేపనండి, డైరెక్ట్గా పచ్చిగానే మిక్సీ పట్టేస్తాను అనమాట.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదైతే మగ్గింది కదా కొంచెం. ఇంకా మనం చికెన్ వేస్తాం కాబట్టి చికెన్లో ఎట్లాగో మగ్గాలి కాబట్టి మనకి సగం మగ్గితే సరిపోతుంది. ఇదిగోండి, నేనైతే ఉప్పు నీళ్ళలో పెట్టాను కదండి, ఆ చికెన్ అయితే వేసేసుకుంటున్నా. ఈ బిర్యానీలోకి నార్మల్గా అయితే ఈ కోడికాళ్ళ షేర్వా అనేది చాలా బాగుండిద్దండి. ఇంకా మళ్ళీ కర్రీ చేసి షేర్వా చేయడం ఎందుకని నేను ఇందులోనే వేసేసాను. ఉప్పు అయితే నేను లైట్గా వేస్తాను, ఎందుకంటే ఆల్రెడీ చికెన్లో ఉప్పు వేసి నానబెట్టుకున్నాము, అలాగే ఉల్లిపాయలు మగ్గడానికి ఉప్పు వేసుకున్నాము. అందుకని చెప్పి నేను కొంచెం ఉప్పు వేసా. ఒకవేళ సరిపోకపోతే నేను తర్వాత వేస్తాను. పసుపు కూడా వేసుకుంటున్నా. ఒకసారి అయితే నీట్గా కలుపుకొని మూత పెట్టి మగ్గించేసుకుందామండి. ఇందులో వాటర్ అన్నీ వచ్చి బయటికి ఇంకిపోయే వరకు మగ్గించేసుకుందాము. ఇలాంటి కర్రీ చేసేటప్పుడు మాత్రం పచ్చి కొబ్బరి వేసుకోండి, చాలా బాగుండిద్ది, టేస్ట్ కమ్మగా ఉండిద్ది, అలాగే మనకి గ్రేవీ వచ్చిద్ది అనమాట. ఓకే, మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇది చక్కగా అయితే మగ్గిపోయింది. స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది ఫ్రెండ్స్ అసలు. కారం వేసుకుందాము. ఒకసారి కలిపేసుకుందాం. కారం వేసాం కదా, కారం మొత్తం అన్ని ముక్కలకి కలిసే విధంగా కలిపేసుకుందాము. ఇదిగోండి వాటర్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో గ్లాసున్నర వాటర్ అయితే వేసుకున్నా, ఎందుకంటే ఉడకాలి కాబట్టి, కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి. సూపర్ అంటే సూపర్ కలర్ఫుల్గా వచ్చింది కూర మాత్రం. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మూత పెట్టుకుందాం. ఒకసారి పలావ్ చూద్దాము. ఇదిగోండి, ఇది కూడా అయిపోవచ్చింది. ఇంకా కొంచెం కొంచెం ఉందండి చెమ్మ, అది కూడా అయిపోతే మనం ఆఫ్ చేసేసుకోవచ్చు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి బిర్యానీ అయితే అయిపోయింది. సూపర్ అంటే సూపర్ వచ్చింది, మీరు చూడొచ్చు. అలాగే చికెన్ కర్రీ కూడా అయిపోయిందండి. నేను ఇంకా ఆఫ్ చేసేస్తాను. మీరు బండి దగ్గర అదే మాస్ స్టైల్ అడిగారు కాబట్టి, వాళ్ళు ఇలా గ్రేవీగానే చేస్తారు కాబట్టి నేను కూడా ఇంతే గ్రేవీ ఉంచేస్తున్నా. చికెన్ కర్రీ మాత్రం అద్దరిపోయింది అసలు టేస్ట్ మాత్రం. ఇదిగోండి కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నా చివరిగా.
సూపర్ అంటే సూపర్ వచ్చింది టేస్ట్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను పిల్లలకి పెట్టేస్తాను. టేస్ట్ ఎలా ఉంది ఏంటన్నది పిల్లలు చెప్తారు, ఓకేనా? ఇదిగోండి ఒక్కసారి అయితే కలిపేసుకుంటున్నాను నీట్గా. సూపర్ అంటే సూపర్ ఎక్సలెంట్గా వచ్చింది అసలు. బిర్యానీ రైస్ కానీ, అదే పలావ్ రైస్ కానీ, కర్రీ కానీ. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కర్రీ కూడా వేసేస్తున్నాను. ఇగో లోడికి కూడా పెట్టేస్తున్నా. అసలు ఆ స్మెల్ చూస్తుంటే ఉత్తి పలావ్నే తినేయాలనిపిస్తుందండి, అంత మంచిగా వస్తుంది స్మెల్ మాత్రం. ఈ టేస్ట్ ఎలా ఉంది ఏంటి అన్నది. మరి పలావ్ అంటే గుడ్డు ఉండాలి కదండి, గుడ్డు చిన్నిబాబు గుడ్డు తినడు అన్నాడు, అందుకని వాడికి వేయలేదు. ఇది లోడీకి. ఇప్పుడు లోడీ ఎలా ఉంది ఏంటన్నది దీన్ని టేస్ట్ అయితే చెప్తాడు. తీసుకున్నానా? వీళ్ళైతే తినేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, మరి వీళ్ళిద్దరికైతే పెట్టేశాను. చిన్ని బాబు అయితే చాలా ఎగ్జైటింగ్గా స్మెల్కే ఫిదా అయిపోయాడు అనమాట. ఇందాక నుంచి ఎప్పుడైద్దా అని చూస్తున్నాడు.
సూపర్ ఉందా మా బిర్యానీ అయితే.
లోడీ అయితే చూడండి చక్కగా కలుపుకున్నాడు.
చికెన్ కూరలో తింటే ఇంకా బాగుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఊర మాస్ బిర్యానీ అనమాట. మన సబ్స్క్రైబర్ అడిగారని సబ్స్క్రైబర్ కోసం చేశారండి. అంటే వేరే వాళ్ళు అనుకోవచ్చు సబ్స్క్రైబర్ కోసం చేశాను అంటున్నారు, ఆవిడేమన్నా తినిద్దా అని. తినిద్దని కాదండి, తను అడిగింది కాబట్టి, తను చేసుకోవాలి అనుకుంది కాబట్టి నేనైతే నా స్టైల్లో అయితే చేసి చూపించా. ఎందుకంటే చెప్పాల్సి వస్తుంది, ఈ మధ్య ఎక్కువగా నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు ఎక్కువైపోతున్నారు. ఓకే ఫ్రెండ్స్, మరి ఛానల్ గ్రోత్ అయ్యే కొద్దీ ఇంకా నెగిటివ్ కామెంట్స్ కూడా మనం చూడాలి, తప్పదు. చిన్ని తల్లి నువ్వేం చెప్పలా చిన్ని బాబు?
ఇంకా బాగుంది. పల్లెటూరులో పుల్లల పొయ్యి మీద చేస్తారు చూడు, అలా ఉంది.
అబ్బో, బుట్టి బాబు మంచి రివ్యూ ఇచ్చాడు దుర్గా గారు, చూడండి ఒకసారి. అసలు నిజంగా ఇది చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఎక్సలెంట్గా వచ్చింది పలావ్ అయితే, అదిరిపోయింది అసలు. లోడికి కూడా ఆ లోడి ఏంటంటే ఖచ్చితంగా పర్ఫెక్ట్గా ఉందంటేనే బాగుందని చెప్తాడండి, లేదంటే లేదు. ఇది మీరు చూడొచ్చు, ఇది చూస్తేనే తెలిసిపోతుంది. ఎక్సలెంట్గా వచ్చింది దీని టేస్ట్ అయితే. మీ ఇద్దరికి నచ్చిందా నాన్న ఈ టేస్ట్?
సూపర్ ఉంది అసలు, చాలా బాగుంది.
నచ్చింది బాగా.
ఓకే ఫ్రెండ్స్, మరి డైలీ చేసుకునే బగారా రైస్ చికెన్ కర్రీ ఎప్పుడు చేస్తూ ఉంటాం కాబట్టి ఇట్లా మాస్ బిర్యానీ తను అడిగిందండి, మాస్ బిర్యానీ అని. అంటే బండి దగ్గర చేసే స్టైల్లో నేను ఇలా బండి దగ్గర చేసే స్టైల్లోనే చేసి అయితే చూపించా ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చిద్దని అయితే నేనైతే అనుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఇవాళకి ఇదైతే వీడియో అండి. ఈ వీడియో కనుక మరి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంకో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
Bye. Bye.